హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా quick and simple lunch box recipe అండి. matar paneer pulao అండి. దీన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో, క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని నేను ఇక్కడ ఒక కుక్కర్ని పెట్టుకున్నానండి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లోకి హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకోవాలండి. ముందుగా ఇది వింటర్ సీజన్ కాబట్టి కంపల్సరీ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. అలాగే 2 బిర్యానీ ఆకులు, 3 ఇలాచీలు ఫ్లేవర్ కోసం అండి, చిన్న ఇంచు దాల్చిన చెక్క, అలాగే చిన్నది జాపత్రి, 3 లవంగాలు, ఒక మరాఠీ మొగ్గండి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. దానికోసం ఈ కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇద్దరికి కరెక్ట్గా రైస్ వస్తుందండి లంచ్ బాక్సుల్లోకి. ఇప్పుడు ఒకసారి ఇవి బాగా కలుపుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా చిన్న ముక్కల కింద సన్నగా కోసుకుని వేసుకోవాలండి. 3 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కోసుకుని వేసుకోవాలండి. ఇవి గరిటె పెట్టి ఒకసారి బాగా కలుపుకుని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇవి ఇలా కాస్త వేగాక దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఇది కాస్త దోరగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇది ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి కాసిన్ని జీడిపప్పులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను 8 నుంచి 10 దాకా జీడిపప్పులను తీసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలన్నా వేసుకోవచ్చు, లేదన్నా స్కిప్ చేసుకోవచ్చండి. ఇవి కాస్త వేగాక దీంట్లోకి చిన్న క్యూబ్స్ కింద కట్ చేసి పెట్టుకున్న 100 గ్రామ్స్ పన్నీర్ అండి ఇది. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి గరిటె పెట్టి ఇవంతా బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ పన్నీర్ ముక్కలకి సరిపడా, మసాలాకి సరిపడా ఒక పావు స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నానండి. సాల్ట్ని యాడ్ చేసుకుని మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. 3 స్పూన్ల పచ్చి బఠానీ అండి, శుభ్రంగా కడిగి పెట్టుకుని ఇలా వేసుకుంటున్నానండి. వీటికి మొలకలు వచ్చేసినాయి ఒకరోజు బయట ఉంచడం వల్ల. సో మొలకలు వచ్చినాయి, హెల్త్కి మంచిదే కదండి. ఇప్పుడు ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కాస్త ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా ఈ ముక్కలకి బాగా పట్టాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యాక ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. రైస్ పొడిపొడిలాడుతూ చక్కగా వస్తుంది. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం ఒక పావు స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి నేను ఒక స్పూన్ దాకా వేసుకున్నానండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దీంట్లోకి ఒక నిమ్మ చెక్క రసాన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల రైస్ పొడిపొడిలాడుతూ టేస్ట్ బాగుంటుందండి. ఫ్లేవర్ కోసం ఇక్కడ చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని బాస్మతి రైస్ని తీసుకున్నానండి. అది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు ఆ రైస్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం రైస్ వేసేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి మొత్తం కలిపేసుకోవాలండి. ఇదంతా ఇలా కలిపేసుకుని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూద్దామండి. మనకి 15 నిమిషాల్లో ఈజీగా రెడీ అయిపోయే matar paneer బిర్యానీ అండి. ఇది లంచ్ బాక్స్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లోకి మనకి ఏ కర్రీ అవసరం లేదండి. ఇది ఉట్టిగా అయినా హ్యాపీగా తినేయచ్చు. స్కూల్ టైంలో మనకి తక్కువ టైం ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. అలాగే మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి. ఒక పావు గంటలో అన్ని రెసిపీస్ ఉంటే ఈజీగా అయిపోయే క్విక్ రెసిపీ అండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు గనక నచ్చితే రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు.